ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని కావులి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న కావులిలో జరిగిన సిద్ధం సభలో ఆయన మాట్లాడారు సీఎం జగన్మోహన్ రెడ్డి వెనుక ప్రజలు నడిచేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్న సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం గా చేసుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్న మన కావలి మేమంతా సిద్ధం సభకి విచ్చేసిన పేదగా పార్టీ పిన్నిది మన గౌరవ ముఖ్యమంత్రి మన దేవుడు జగన్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్న మా జిల్లా అధ్యక్షుడు మన జిల్లా మినిస్టర్ గారికి నా శాసన శాసనసభ్యులకు ఇతర పెద్దలకు ఇక్కడికి విచ్చేస్తున్న నా సోదరి సోదరి మనులకు వైఎస్ఆర్ సిపి నాయకులకు కార్యకర్తలకు జగనన్న అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఇక్కడ చూస్తుంటే జన సముద్రం కనిపిస్తా ఉంది కానీ ఈరోజు మన పక్కన సముద్రం ఉంది ఆ సాగ ఘోష మనకు వినపడదు కానీ ఇక్కడ జన హృదయ ఉప్పెంగిన జన సమస్య హోగు సాక్షిగా మీ ముందు రెండు మాటలు మాట్లాడుతూ ఉన్నాను గాంబార్జ్యం దాంపార్జ్యం తర్వాత మన దేశ చక్కలు గుప్తు ఆక చావులు లేవు అశోకుని కాగలు కోమతాగల వివక్షత లేదు కాకతీయ మహేద అదే పాలన సమ సమాజం వైద్య విద్య వ్యవసాయం అన్ని కూడా సువక్షంగా ఉండేది ఇవన్నీ కూడా మనం చేతిగా రాసుకున్నాం చదువుకున్నాం ఆ శకాలు ముగిసిపోగా ముగిసిపోక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మనం చూస్తున్నాను అబద్ధత అశాంతి అవినీతి దేవుడా మా బతుకు బాగు చేయి దేవుడా మా కష్టాలు తీర్చబోయారంటూ అభాగ్యుల ఆ సమయంలో ఆ దైవం దిగురలేదు కానీ ఆంధ్రప్రదేశ్ ఆవేదనను తొలగించి అభాగ్యుల కష్టాలను కన్నీటిని తుడిచే మన దూతగా మన రాష్ట్రానికి వెలుగు చూపే రత్నాల దీపంగా జగన్నన్నని ఈ రాష్ట్రానికి పంపారు నుంచి నడిచి వచ్చే వాయసుడిగా అందరికీ పంచే సంక్షేమ దివిటి చేతబోని బడుగు బలహీన భవిష్యత్తు వాయుధిగా మన ముందుకు వస్తున్నాడు మన జననేత నేత జగనన్న మీ కాకతో మన కావలి మా కావలి పులకించిందన్నా నువ్వే మా నమ్మకం అంటూ స్వాగతిస్తుందన్నా జై హో జగన్ జై హో జగన్ జై జగన్ నినాదాలతో ఎన్నిక సమగమగు మీ వెంట నడిచేందుకు మేమంతా సిద్ధమంతో మా యువత మా అక్క జగమ్మగు అంతా కూడా ఊరికేస్తున్నా జనం గుండెలు గుడి కట్టడమే అజెండాగా మన ముందుకు వచ్చిన జగనన్న కోసం మన మధ్య కూడా శతమా శతమా శ్రామిక శక్తి శ్రామిక శక్తికి సంపద సమానంగా అందితేనే సంక్షేమ రాజ్యం పైగా స్వయంగా సమృద్ధి సాధించాలన్నా అది జగనన్నకే సాధ్యం కాబట్టి ఈరోజు మీ అందరికీ జగనన్న మాట చెప్తే తప్పకుండా చేస్తాడు అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రిగా ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్ అనే మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి అందుకే ఈరోజు జగన్ అన్నని ఈ రాష్ట్రానికి మనం ముఖ్యమంత్రి చేసుకునే దానికి అదేవిధంగా ఈరోజు మా కావగ నియోజకవర్గానికి సంబంధించి గతంలో కూడా ఉన్న మనకు వచ్చాడు మనకి రామాయపట్నం పోర్టు ఈ రోజు మనకి ఇవ్వడం జరిగింది అదేవిధంగా మన మత్స్య కావాల కోసం ప్రాజెక్టు మనకి ఇవ్వడం జరిగింది తప్పకుండా కావడం అభివృద్ధి కాకుండా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందంటే అది జగనన్నకే సాధ్యమైందని కూడా తెలియజేస్తున్నాను కాబట్టి మన కావ తప్పకుండా జగనన్న వెంట మనం అంతా కూడా నడవాగి ఎన్నికల పోరాటంలో తప్పకుండా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే మనమంతా కూడా జగన్ అన్న మా కావల నియోజకవర్గం ప్రజలంతా కూడా మీ గాక కోసం ఎదుగు చూస్తా ఉంది ఎప్పుడెప్పుడు మేము వస్తాగా మిమ్మల్ని మాగా ముఖ్యమంత్రి చేసుకోవాలని అదే విధంగా ఈ ఎన్నిక పోటీ చేస్తున్న పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయినని కూడా మంచి మెజార్టీ తోటి మా కావచ్చు ప్రజలు మీకు కానుకగా ఇస్తారు అదే విధంగా మీ అందరిగా ఆశీస్సులతో అదేవిధంగా జగనన్న ఆశీస్సులతో మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను కూడా మీకంత కూడా ఆశీర్వదించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ సహాయ తీసుకున్నాను